రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హలో Ravieendranath గారు.
హాయ్ అండి నాగరాజ్ గారు.
సార్, దేశం మొత్తం బడ్జెట్ కంటే కూడా బంగారం, వెండి వీటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు ఇది ఇక్కడ ఈ విషయంలో పెట్టుబడి పెట్టాలా వద్దా అనేటువంటిదే చాలా ఎక్కువగా జరుగుతున్నటువంటి డిస్కషను. అండ్ ఇది సరైన సమయమేనా? భారీగా తగ్గుతూ ఉన్నాయి. ఇది దేనికి సంకేతం అని మనం అనుకోవచ్చు అంటారు?
స్పైక్స్ అంటారు నాగరాజ్ గారు. మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో ఈ క్యాండిల్ బార్స్ మనం చూసేటప్పుడు స్పైక్స్ వస్తుంటాయి. అంటే కొన్ని నిమిషాల్లో, కొన్ని కొన్ని సెకండ్ల వ్యవధిలో కూడా మనం ఏదైనా బై అండ్ పర్చేజ్ చేసేటప్పుడు, ఇంటర్డే మార్కెట్ చేసేటప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో కొంత అనిశ్చితి అయితే ఉంటుంది. అటువంటి పరిస్థితే ఈరోజు గోల్డ్ యొక్క పర్చేజింగ్లో కూడా, గోల్డ్ యొక్క రేట్స్లో కూడా ఉంది. ఇది కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఉన్నట్టుగా ట్రేడ్ పండితులు అయితే చెప్పడం జరుగుతుంది. అంటే అంతర్జాతీయంగా ఉన్నటువంటి అనేక పరిణామాలు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బంగారం యొక్క నిల్వలు, బంగారం మీద యొక్క ధరల పెరుగుదల సూచిక వీటి మీద చాలా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది నాగరాజ్ గారు. సో ఇటువంటి సమయంలో బంగారంపై పెట్టుబడిగా దీన్ని కొనవచ్చా కొనకూడదని చాలామంది, ముఖ్యంగా మధ్యతరగతి సాధారణ జనాల్లో చాలామంది ఒక అనుమానం ఉంటుంది. అంటే బాగా తగ్గుతుంది కాబట్టి ఈ టైంలో మనం పర్చేజ్ చేసి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఎందుకంటే ప్రతి ఒక్క సాధారణ మధ్యతరగతి వ్యక్తికి కూడా ఈరోజు ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే ఇమీడియట్గా మనకి ఇన్స్టాంట్గా అమౌంట్ దాన్ని అంటే లిక్విడిటీ చేసుకోవాలి, దాన్ని క్యాష్ రూపంలో మార్చుకోవాలనుకుంటే బంగారం ఒక్కటే మధ్య మార్గంగా కనిపిస్తుంది. ఇది ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఇళ్లలో కూడా కేవలం ఆభరణాల రూపంలోనే కాకుండా కొంత అమౌంట్ని ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చిందంటే వీధి చివర ఉన్నటువంటి అంటే పెద్ద పెద్ద అంచనా ఇంటర్నేషనల్ ఈక్వేషన్స్, అంతర్జాతీయ యొక్క సూచికలు నేను చెప్పట్లే. సాధారణ ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ ఏం ఆలోచిస్తారంటే వీధి చివర ఉన్నటువంటి ఒక గోల్డ్ ఉంటారు కదండి, ఆ బంగారం పెట్టుకున్న తాకట్టు వ్యాపారస్తులు ఇమీడియట్గా పెట్టి తమ యొక్క ఇంటి కుటుంబ నిర్వహణతో సహా ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చింది, జాబ్ పోయింది, లేకపోతే ఇంట్లో ఇంట్లో పెద్దానికి కాస్త అనారోగ్య సమస్యలు వచ్చాయి, పక్కన ఎవరికైనా వెళ్ళి చేబదులుగా డబ్బులు అడగాలంటే వాళ్ళు ఎంత రేట్లు అడుగుతారో తెలియదు, కొంతమంది డిమాండ్ చేస్తారు. ఇలా కాకుండా బంగారంలో కొంతమంది తీసి పెట్టుకుంటే ఎమర్జెన్సీ ఫండ్గా మనకు పనికొస్తుంది కదా అని చెప్పి చాలామంది, అంటే అది కూడా సంప్రదాయ పద్ధతిలో ట్రెడిషనల్గా మన యొక్క నరనరాన్ని జీర్ణించుకుపోయింది బంగారం అనేది. అటువంటి యాటిట్యూడ్, అటువంటి భావన ఉన్నటువంటి మనలాంటి ఒక మధ్యతరగతి వ్యక్తులకి ఈరోజు బంగారం యొక్క ధరల పెరుగుదల, ధరల యొక్క తగ్గుదల చూస్తుంటే అదే ధర తగ్గుతుంది కదా కొనుక్కుందాం అనుకునేసరికి సడన్గా ధర పెరగడం, ధర పెరుగుతుంది కదండి ఇంకా పెరుగుతుందేమని చెప్పి పర్చేజ్ చేసేయడం. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మన యొక్క సోదరిమణులకి, మనలాంటి సాధారణ పర్సన్స్కి నేను చెప్పే కొన్ని సూచనలు తప్పనిసరిగా పాటించండి. ఇవి మీకు తప్పనిసరిగా విలువైనదిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇందులో ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా పెట్టుబడి రూపంలో మనం పెట్టుబడి పెట్టుకోవాలి అంటే పెట్టుబడి రూపంలో ఇన్వెస్ట్మెంట్గా వాడుకోవాలనుకుంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఆర్నమెంట్స్ని మాత్రం ప్రిఫర్ చేయకండి. It's very very most important. ప్రతి ఒక్కరికి ఒక సూచన, అంటే ఇళ్లల్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, లేకపోతే ఇంటి ఆవిడకి ఏదో ఒక నెక్లెస్ చేయించాలి, ఒక హారం చేయించాలి అనుకుంటే కొద్దిగా వెయిట్ చేయండి. కానీ లేదు మన భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుంది కదా, పిల్లల యొక్క చదువుల నిమిత్తం కానీ లేకపోతే విదేశాలకు పంపించాలి, ఇలాంటి నేను చెప్పేది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కోసం కాదు నాగరాజ్ గారు. కామన్గా ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ మధ్యతరగతి వ్యక్తులు అంటే మనలాంటి మధ్య భారతదేశం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏదైనా పెట్టుబడిగా రేపు ఏమైనా పెరిగిపోతుందేమో అన్న ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్నమెంట్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఇది చాలా ఇంపార్టెంట్ నోట్. ఎందుకంటే ఆర్నమెంట్స్లో ఏమవుతుందంటే తరుగని మజూరీ ఛార్జెస్ అన్నవి ఆల్మోస్ట్ యాక్చువల్ కాస్ట్లో twenty five to twenty seven percent కూడా అక్కడ మనకి యాడ్ అని ఉంటుంది. యాక్చువల్గా ఒక ప్రిన్సిపల్ అమౌంట్ లక్ష రూపాయలు పెడుతున్నాం అంటే తెలియకుండానే ఒక ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయల వరకు అదనంగా మనం పెట్టుబడి పెట్టా అంటే అదనంగా మనం చెల్లిస్తుంటాం. అది యాక్చువల్గా ఉన్నటువంటి రేటుకి దీనికి తేడా ఉంటుంది. యాక్చువల్గా పెరుగుదల ఎలా ఉంటుంది, మ్యాక్సిమం ఒక ఎయిట్ ఇయర్స్ పాటు మనం ఒక లాస్ట్ ఒక ఒక స్టాండర్డ్స్ మనం తీసుకుంటే maximum ten to fifteen percent మాత్రమే పెరుగుదల ఉన్నది, కరెక్ట్ అయిన పెరుగుదల. కానీ ఇప్పుడు అలా కనిపించట్లేదు. Hundred percent, hundred and fifty percent, hundred and thirty, hundred and eighty percent కూడా మనం లాస్ట్ కొద్ది నెలలుగా మనం చూస్తున్నాం. ఇటువంటి టైంలో మాత్రం పెట్టుబడి రూపంలో పెట్టంటే సేవింగ్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి ఏదైనా ఫ్యూచర్గా ఒక ఒక ఎమర్జెన్సీ ఫండ్గా పనికొస్తుంది అనుకుంటే మాత్రం ఈ టైంలో పర్చేజ్ చేయకపోవడమే మంచిది అని నా యొక్క అభిప్రాయం నాగరాజ్ గారు.
సార్, స్టాక్ మార్కెట్ చూస్తే బడ్జెట్ తర్వాత మొత్తం పడిపోయింది, అమాంతంగా పెరుగుతుంది అనుకున్నారు. కానీ గోల్డ్ మాత్రం పెరుగుతూ ఉంది అండ్ గోల్డ్ రేట్ మాత్రం తగ్గిపోతూ ఉంది. అంటే ఇప్పుడు ఈ ఈ పెట్టుబడిని ఏ విధంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుందంటారు మనం? అంటే ఈక్విటీలో పెడితే మంచిదా, ఫిజికల్ గోల్డ్ లాగా పెడితే మంచిదా? అంటే మీ ఒపీనియన్ ఏంటి సార్ అసలు?
నేను నాలుగు పాయింట్స్ చెప్తాను నాగరాజ్ గారు దీనికి సంబంధించి. నెంబర్ వన్ ఏంటంటే ఇప్పుడు నేను అన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిజికల్ గోల్డ్, ఆర్నమెంట్ గోల్డ్ అనేది ప్రిఫర్ చేయొద్దు, తీసి పక్కన పడేసండి. నెంబర్ టూ, ఒకవేళ మీరు బార్స్లో కానీ లేక బిస్కెట్ల రూపంలో పర్చేజ్ చేసుకుంటే మంచిది కొంతవరకు, అది కూడా అది కూడా లిమిటెడ్ వరకే. అది ఎంత ప ఎంతవరకు మనం పెట్టుబడి పెట్టాలనుకుంటే మీ యొక్క ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో, ఉదాహరణకి ఇంట్లో ఉన్నటువంటి ఇంటి పెద్ద, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది సంపాదిస్తున్నారో టోటల్ ఇన్వెస్ట్మెంట్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే గోల్డ్లో పెట్టుకోండి. టోటల్ ఇన్వెస్ట్మెంట్ మొత్తంలో more than fifty to eighty percent ఈ మధ్య మనం చూస్తున్నాం గడిచిన కొద్ది రోజులుగా అప్పు చేసి కూడా పాత బంగారాన్ని లోన్స్ కంపెనీస్లో పెట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి త్రీ రూపీస్కి ఫైవ్ రూపీస్కి వడ్డీ తీసుకొచ్చి పెట్టారు. ఇలాంటి పిచ్చి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యవద్దు. ఎందుకంటే మార్కెట్ అనేది స్థిరంగా లేదు కాబట్టి ఈ టైంలో కరెక్ట్ ఇది కాదు. సో మ్యాక్సిమం మన ఇన్వెస్ట్మెంట్స్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే పెట్టుకోండి. అది ఒకే చోట పెట్టుకోకుండా ఈక్విటీస్లో ఉంది, అంటే లీగల్ సావరెన్ బాండ్స్ అని ఉంటాయి. అంటే ఈ మధ్య రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి సావరెన్ బాండ్స్ అమ్ముతున్నారు. ఆ సావరెన్ బాండ్స్ పర్చేజ్ చేసుకోవడం వల్ల మీకు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తప్పనిసరిగా మీకు హైక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎయిట్ ఇయర్స్లో ఉన్నటువంటి దీంట్లో చూస్తే మినిమం మీకు స్టాండర్డ్గా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది. అందులో మరొక పాయింట్ ఏంటంటే ఈటీఎఫ్స్లో పెట్టుకోవడం, అంటే ఈక్విటీ ఫండ్స్ షేర్స్లో కూడా కొంతవరకు సేఫ్టీ జోన్. ఫిజికల్ గోల్డ్లో మనం పర్చేజ్ చేసుకునేటప్పుడు మాత్రం మొత్తం ఇన్వెస్ట్మెంట్ అప్పులు చేసి ఏదో జరిగిపోతుంది, ఏదో అద్భుతాలు జరిగిపోతాయని మీరు ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిజికల్ గోల్డ్ వైపు మాత్రం పరుగులెత్తుకు వెళ్ళి షాపులు క్యూ కట్టి అక్కడ క్యూ లైన్లో నిలబడి గంటల కొద్దీ వేచి చూసి ముందు రోజుకి పొద్దున్న పొద్దున్న రేటుకి సాయంత్రం ఉన్న రేటుకి మీరు కంపారిజన్ చేసుకొని మీరు పర్చేజ్కి వెళ్ళొద్దు. నేను ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను నాగరాజ్ గారు. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మనకి మనీ కంట్రోల్ యాప్స్ అని కొన్ని యాప్స్ ఉంటాయి. అందులో ఎంసీఎక్స్ యొక్క ట్రేడింగ్స్ కనిపిస్తుంటాయి మనకి. Early morning three o'clock release చేస్తారు ఇంటర్నేషనల్ ట్రేడింగ్లో. ఒకవేళ ఆ రోజు గోల్డ్ ఒకవేళ రేటు పడినంటే ముందు రోజున్న రేటు కన్నా కాస్త తక్కువగా ఉన్నట్టుగా కానీ ఇండెక్స్ కనిపిస్తుంటే మాత్రం వెయిట్ చేయండి. అంటే నేను చెప్తున్న గడచిన ఒక వన్ మంత్ నుంచి జరుగుతున్న రేట్లో ఈ యాప్ను ఫాలో అవ్వండి. మనీ కంట్రోల్ యాప్ అది, నేను దాన్ని ప్రమోట్ చేయట్లేదు. మ్యాక్సిమం ఇంటర్నేషనల్ స్టాండ్స్ అందరూ కూడా ఈ యాప్ని ఫాలో అవుతున్నారు. అందులో ఎంసీఎక్స్ యొక్క ఆ పోర్ట్ఫోలియోస్ చూస్తారు మార్నింగ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎలా ఉందని. అంటే ఒక దేశం ఇది కేవలం ఇంటర్నేషనల్ ట్రేడింగ్స్లో ఉంటుంది, దాంట్లో మనకు కనిపిస్తుంది ఈ రోజు ఇండియన్ రేటే కూడా ఎంత ఉంటుంది. Morning early morning three thirty four o'clock కనిపిస్తుంది. ఎవ్రీ పర్సన్ ఈజీగా చూసుకో, దానికోసం న్యూస్లు వెతకాల్సిన అవసరం లేదు. Morning three thirty four o'clock వస్తున్నట్టు న్యూస్ బులెటిన్ మీరు ఒక్కసారి ఫాలో అవ్వగలిగితే అందులో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. దాన్ని బట్టి పర్చేజ్ చేయాలా వద్దా అనేది. బట్ ఏదైనప్పుడు కూడా legal sovereign bonds, physical gold కాకుండా బార్స్ కానీ లేక బిస్కెట్స్లో పెట్టుకోండి. వచ్చేది ఎలాగో మ్యారేజ్ సీజన్ మాత్రం ఇది కొంతవరకు ఇబ్బంది కలిగే పరిస్థితి. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో చాలా ముహూర్తాలు ఉన్నాయి, కొన్ని లక్షలాది పెళ్ళిళ్ళు ఉన్నాయి, కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ కూడా నడిచే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో ఇటువంటి ఈ స్పైక్స్ రావడం ఏదైతే ఉందో మార్కెట్ ఫ్లక్చుయేషన్స్కి ఇది కొంత నెగిటివిటీ అని చెప్పొచ్చు. ముఖ్యంగా అమ్మాయికి పెళ్లి చేయాలి, అబ్బాయికి పెళ్లి చేయాలి, ఏదో బంగారం పెట్టాలని మనకు ఒక సంప్రదాయ పద్ధతులు కొన్ని ఉన్నాయి. ఈ టైంలో మాత్రం పర్చేజ్ చేయడం మాత్రం కరెక్ట్ అనేది కాదు. వీలైతే మాట్లాడుకొని వాళ్ళు కూడా బాండ్స్ ప్రిఫర్ చేసే అవకాశం చేసుకోండి. ఎందుకంటే ట్రెండ్ మారుతున్నాం, మారాల్సిన పరిస్థితులు మారాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రోజున్న రేట్లో ఎక్కువ రేట్లో కొనేసి అయ్యో మనం ఆ బడ్జెట్లో ఇబ్బంది పడే ఇబ్బంది పడే పరిస్థితి కాకుండా బాండ్స్లో కొనుక్కుంటే చాలా వరకు సేఫ్టీగా ఇబ్బందులు పడి అప్పులు పాలయ్యి ఏదో జరిగిపోతున్నటువంటి ఒక ఊహల్లో మాత్రం భ్రమల్లో మాత్రం బతకాల్సిన అవసరం లేదు నాగరాజు గారు.
చూద్దామండి అసలు ఏ మేరకు ఉంటుందనేది. అంటే మన ఆడియన్స్ ఒపీనియన్ కూడా దీన్ని ఏ విధంగా తీసుకుంటాం. బట్ ఫోర్ పాయింట్స్ మాత్రం చాలా డీటెయిల్గా చెప్పారు. ప్రతి ఒక్కరు దాన్ని అర్థం చేసుకుని కనుక ముందుకెళ్ళగలిగితే నిజంగానే చాలా బాగుంటుంది. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Alaga Raviendranath గారు.
Thank you so much Nagaraju గారు.